ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీకు సాదర స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. నేటి కవిత సమూహ సలహాదారులు, సమకాలీన సాహిత్య దిక్సూచి అయిన శ్రీ దాస్యం సేనాధిపతి గారు సమూహంలోని బంధాలకు బందీ అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమమైన వాటిగా ఎంపిక చేసిన కవితల విశ్లేషణ చేయబోతున్నాను. అంశం వాస్తవిక జీవన సత్యాలకు సంబంధించినది. జీవితంలో బంధాలకు అనుబంధాలకు ఎంత విలువ ఉందో ఎంతో చక్కగా ఆలోచింపజేస్తుంది. దీనిపై మన కవిమిత్రుల స్పందనలు వారి కవితల రూపంలో ఎలా ఉన్నాయో చూద్దాం. మండ్ర వరలక్ష్మి గారు అమ్మ కడుపున పడగానే ఏర్పడినదే పేగుబంధం, జన్మించగానే అదే ఆత్మబంధం అంటూ అంశానికి తగిన ఎత్తుగడతో ప్రారంభించి రక్త సంబంధం, ప్రేమ బంధం, అనురాగ బంధం, సంఘబంధం, స్నేహబంధం, గురు శిష్య సంబంధం, ఇలా ప్రతి వారికి తోటి మానవులతో బంధం తప్పనిసరి అంటారు. అంతేకాదు, ఒక పౌరునిగా దేశభక్తిని కలిగి ఉంటే అదే పౌరబంధం. అసలు ప్రతి వారికి చివరి వరకు కావాలి భగవంతునితో భక్తి సంబంధం అని అంటూ, అయితే బంధాలకు బందీ అనుకోకుండా ఆ బంధాలతో అనుబంధాలతో హాయిగా జీవించాలి అనే విలువైన సందేశాన్ని ఇచ్చారు కవయిత్రి. మేజర్ రేళ్ల సంజీవ్ గారు అంటారు, కొన్ని బంధాలు గుండెలోని ఆర్ద్రత వల్ల ఏర్పడి ఆ జన్మాంతం మన వెంట ఉంటాయి. కోరికలు గుర్రాలై స్వప్నలోకంలో విహరిస్తే మనకు లభించేవి కృత్రిమమైన బంధాలే, నటించేవే. అటువంటి మాయకు లోనవ్వకుండా స్వచ్ఛమైన మేలిమి బంగారపు బంధానికి లోబడి ఉండాలి. జన్మ జన్మలకు పందిరి అల్లిన లతలా అంటారు కవి. నీటి బొట్టు విలువ ఎడారిలో తెలిసినట్టు క్షణమైనా దొరకని ప్రేమలోని మాధుర్యం ఎదురు చూసేవారికి తెలుస్తుంది. ఆదాయపు వెతుకులాటలో ఆప్యాయత కనుమరుగైతే మరి బంధాలు బలహీనపడవా అని కవి అన్న మాటల్లో ఎంతో సత్యం ఉంది. మట్టి పరిమళాలు వెదజల్లుతూ కురిసే వానజల్లుల్లా అపురూప బంధాలను నిలుపుకోవాలంటూ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు కవి.
కొమురవెల్లి అంజయ్య గారు తన విలక్షణమైన శైలిలో రాస్తూ బంధాలు అనుబంధాలు లేని జీవితాలుండవు అనే పంక్తితో తన కవితను ప్రారంభించారు. బంధాల తీగ సచ్చినా తెగదు, అందుకే దినాలు తద్దినాలు వంటివి జరుపుతారంటారు. అసలు జీవి కడుపులోనో భూమి కడుపులోనో బీజం పడ్డనాటి నుంచే మొదలవుతుంది బంధం. జీవనం వలస పక్షులైనప్పుడు కొన్ని బంధాలు తెగిపోతాయి, కొన్ని అతుక్కుంటాయి. పేగు, స్నేహం, బంధుత్వం, సిద్ధాంతం, సాహిత్యం ఇలా లెక్కలేనన్ని బంధాలు ఉంటాయి. ఇటీవల కోరి తెచ్చుకున్న సెల్ ఫోను ఒక బంధమైంది. ఎన్నెన్నో సాంకేతిక బంధాలు మనల్ని బందీలనే కాదు బానిసల్ని చేశాయంటారు కవి. వాడుకోవడం వదులుకోవడం మన చేతుల్లోనే అంటూ చివరి పంక్తిలో మన వివేకంపై ఓ చరుపు చరిచారు కవి. పి. విద్యాసాగర్ రెడ్డి గారు బాల్యం నుంచి ముదిమి వరకు సాగే మనిషి జీవితం బంధాలకు బందీవే అంటూ మొదలుపెట్టి వాస్తవికతా దృక్పథంతో మంచి కవితను అందించారు. ఈ సమాజంలో చాలామంది బంధం తోడైతే బాధ్యత పెరుగుతుందని అసలు బంధానికే దూరమవుతున్నారు. కానీ బంధాలకు స్వార్థం అనే బంధనం తోడైనప్పుడే జీవితం అశాంతి పాలవుతుందంటారు. స్వార్థరహితంగా ఆలోచించే వ్యక్తులు స్వీయ బంధానికి స్వస్తి చెప్పి సమాజ బంధానికి బందీలై అన్నార్తులు విధివంచితుల సేవలో గడుపుతూ ఆదర్శ జీవనం కొనసాగిస్తారని తమ కవితకు సందేశాత్మకమైన ముగింపునిచ్చారు కవి. కొలచిన విజయభారతి గారు కన్న హృదయపు మమకారం అనే శీర్షికతో తల్లి పిల్లల మధ్య ఉండే బంధాన్ని చాలా బాగా చిత్రించారు. పేగు తెంచుకు పుట్టిన బిడ్డలు పొత్తిళ్ల చేరి ఆ చిట్టు చేతులతో తన మేనును హత్తుకోగానే ఆనాడే ఆ బంధాలకు బందీ అయి మురిసిపోతుంది కన్న తల్లి. ఆ బిడ్డలు తెల్లవార్లు లేస్తూ ఏడుస్తూ విసిగించినా సరే ఆ ఇబ్బందికి చిరునవ్వు నవ్వుతూ బందీ అయిపోతుంది తల్లి అంటూ స్వభావోక్తిలో ఎంతో బాగా వర్ణించారు కవయిత్రి. రెక్కలు ముక్కలు చేసుకుని పెంచాక ఆ పిల్లలు రెక్కలొచ్చిన పక్షుల్లా ఎగిరిపోయినా అవసాన కాలాన అమ్మను నిర్దయగా వదిలేసినా ఆమె ఎప్పుడూ కోపించక బంధాలకు బందీగానే ఉంటుందని తల్లి బిడ్డల మధ్య ఉండే విడదీయలేని బంధాన్ని చాలా బాగా వర్ణించారు కవయిత్రి. బిరుదురాజు ప్రమీలారాణి గారు తాత్విక ధోరణిలో ఒక మంచి కవితను అందించారు. జన్మించింది మొదలు గిట్టే వరకు తప్పని బంధాలు కొన్ని ఉంటాయంటారు. రుణానుబంధ రూపంలో బంధాలు ఏర్పడతాయి అనే సూక్తి శ్లోకం చెప్పారు. కన్న తల్లిదండ్రుల రుణం తీర్చకపోతే అది బంధనమే అవుతుంది.
కట్టుకున్న వారి పట్ల బాధ్యతగా ఉండాలంటారు. అనాథలకు చేసే సాయం కూడా బంధం వల్లే అంటారు. మనసు మెచ్చే స్నేహం, ప్రేమ, వివాహం, పేగుబంధం, పెంచిన బంధం వీట్లకు ఎవరైనా బందీలు కావలసిందే అంటారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు అల్లిబిల్లి తీగపాదులా అల్లుకున్నదే జీవితం అంటూ పొందికైన తెలుగు మాటలతో చిక్కటి కవితను అందించారు. కుటుంబ సభ్యులందరూ నావారనుకుని ప్రకృతిలా ప్రేమను పంచుతూ పోవాలని మంచి భావనను వ్యక్తం చేశారు. స్వార్థం మాత్రం ఉండకూడదంటారు. కవి అన్నట్లు రక్త సంబంధాలన్నీ నారాయణ లీలలు. మిత్రబంధం మాత్రం మన చేతిలోదే, మంచి చెడ్డలు బేరీజు వేసుకుంటూ. ఏదేమైనా కుడితిలో పడ్డ ఎలకలా కాకుండా తామరాకు మీది నీటి బొట్టులా వ్యవహరిస్తూ పని యొక్క ఫలితాన్ని భగవంతుని ఇష్టానికి విడిచిపెట్టి కర్తవ్యాలను నిర్వహించుకుంటూ జీవితాన్ని సాగిస్తే నాలుగు కాలాలు నందనవనమే అనే మంచి సందేశం ఇచ్చారు కవి. పద్మలత నరహరి గారు పుట్టుకలోనూ చావులోనూ ఒంటరే, కానీ చిత్రంగా నడుము మాత్రం అడుగడుగునా బంధాలకు బందీనే అంటూ మంచి ఎత్తుగడతో పాఠకులను ఆకట్టుకుంటారు. హృదయాన్ని కనబడని ఒత్తిళ్లకు గురిచేస్తూ అంతా సొంతవారేనని భావిస్తూ ఏదీ మనది కాదనే సత్యాన్ని అంగీకరించలేక నలిగిపోతున్నామంటారు. పంజరంలో బంధింపబడ్డ పిట్టల్లా తపిస్తూ వడిసెల రాయి తగిలి విలవిలలాడే విహంగాల్లా జీవిస్తున్నాం. విజ్ఞానం దిగంతాలకు దూసుకుపోతూ ఉన్నా ప్రక్కవారి మనసుల్లో ఏముందో తెలుసుకోలేని అజ్ఞానంతో వ్యవహరిస్తున్నాం. కన్నవారిని కూడా పలకరించే సమయం లేక బిజీ బిజీ జీవితాలు గడుపుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు కవయిత్రి. డాక్టర్ ఏ తిరుమలరెడ్డి గారు బంధాలు కావు వాహకాలు అంటూ ఉల్లాసంగా ఎంతో మనోజ్ఞమైన కవితను అందించారు. బంధాలకు బందీవని తలవకు ఏనాడు, బంధంలో దాగిన అనుబంధం తెలుసుకోవాలి అంటారు. మడుగులోన పెరిగే కలువల స్వేచ్ఛగా స్వచ్ఛంగా బతకడం నేర్చుకో అంటూ మనసుకు హత్తుకునేలా చెప్పారు. బందీవని తలుస్తే ఖైదీగా మారి బాధపడతావు. అలా కాకుండా ఆ బంధం భగవత్ప్రసాదం అని భావించి స్వీకరిస్తే అది పెంపొందుతుంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఏర్పడే బంధాలు బంధకాలు కావు, భగవంతుని సన్నిధికి చేర్చే వాహకాలు అనే మంచి సందేశాన్నిచ్చారు కవి. యువతరం ఈ విషయాన్ని గ్రహించుకోవాలి అంటారు కవి.
రాయవరపు సరస్వతి గారు కుటుంబ సంబంధాలను ఎంత పదిలంగా కాపాడుకోవాలో చక్కగా చెప్పారు. కవిత ఆద్యంతము ఆప్యాయతాభరితంగా సాగింది. ప్రతి కుటుంబంలోనూ వ్యక్తుల మధ్య కోపతాపాలకు తావివ్వకుండా అవగాహనతో సంయమనాన్ని పాటిస్తూ ప్రేమానురాగాలు కలబోసుకుంటే కుటుంబం స్వర్గసీమగా మారుతుందని ఉద్బోధించారు కవయిత్రి. బంధాలకు బందీలమై కష్టసుఖాలు పంచుకోవాలని చెప్పడం ఎంతో బాగుంది. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు పుట్టుక నుండి మరణం వరకు మనిషి జీవితం సాగేది బంధాల ఊయలలోనే అంటూ కవితాత్మకమైన ఎత్తుగడతో తన కవితను ప్రారంభించారు. తల్లిదండ్రులు, తోబుట్టువులతో, బంధుమిత్రులతో సాగే జీవన పయనంలో మనిషి ఎప్పుడూ బంధాలకు బందీవే అంటారు. రెక్కలొచ్చిన బిడ్డలు వలసపోయినా బిక్కుబిక్కుమంటూ మౌనంగా రోదించే ప్రాణాలెన్నో అంటూ వాస్తవాన్ని చెప్పారు. నేరం చేసి చెరసాలలో బందీగా ఉంటే దానికి ఉంటుంది కాలపరిమితి, కానీ బంధాలకు బందీ అయిన మనిషికి లేదు ఏ పరిమితి అంటూ కవయిత్రి వ్రాసిన కొసమెరుపు అక్షర సత్యం. విఠాల శ్రీకాంత శర్మ గారు బంధాలే బరువులు, పరువులు, బతుకు తెరువులు అంటూ ఆసక్తికరంగా కవితను మొదలుపెట్టారు. అహంకార మమకారాలు మూల స్తంభాలుగా సాలెగూడు లాంటి మమతల గూడు కట్టుకొని అందులోనే ఉంటున్నాం. బయటి విశాల ప్రపంచాన్ని చూడకుండా అజ్ఞానంలో గానుగెద్దుల్లా మనకు మనమే బందీలమై బతుకుతున్నామని అంటారు కవి. అందరికీ సామాజిక స్పృహ ఉండాలని అన్యాపదేశంగా ఉపదేశించారు కవి. ఉరిమళ్ళ సునంద గారు తనదైన ప్రత్యేక శైలిలో వ్రాస్తూ, నాకేం తెలియదు, నేనెవరితో దగ్గరగాను దూరంగాను ఉండాలో అంటూ తన కవితను మొదలుపెట్టారు. పుట్టగానే నా అరుపులకు ఏడుపులకు ఆందోళన పడ్డ వ్యక్తి అమ్మ అని తెలిసింది. అమ్మతో పేగుబంధం విలువ తెలిసింది. తరువాత నాన్న అనురాగం అర్థమైంది. ఇప్పుడు నేను మమతల లతల నడుమ అల్లుకున్న పొదరింటిలో ఆత్మీయతా బంధాల బందీని అంటారు. కాలనదిలో బరువు బాధ్యతల పడవపై సాగిపోతూ ఈ వేళలో అంటూ చక్కటి భావచిత్రాన్ని కళ్ళెదుట నిలిపారు కవయిత్రి. ఒకసారి ఇష్టంగా, మరొకసారి కష్టంగా, ఆనందాలు, ఆవేదనలు, ఆర్ద్రతలు, ఆవేశాలు, ఆలోచనల నడుమ బంధాల బందీ పదబంధానికి భాష్యం చెబుతూ అంటూ అంశాన్ని చక్కగా పరిపూర్ణంగా ఆవిష్కరించారు కవయిత్రి.
డాక్టర్ ఆడేరు చెంచయ్య గారు తల్లి బిడ్డల పేగుబంధానికి సరిదూగగల బంధం విశ్వంలో ఎక్కడా ఉండదంటారు. తర్వాత వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా ఏర్పడే వివిధ బంధాలను వర్ణించారు. చెరువు కట్ట బలంగా ఉంటేనే వర్షపు నీరు ఆగడానికి అనుకూలం. అలాగే నిష్కల్మషమైన మనసుంటేనే బంధాలు 10 కాలాల పాటు భద్రంగా మనగలవు అంటూ ఓర్పు, సంయమనం ఎంతో అవసరమని ధ్వనిపూర్వకంగా చెప్పారు కవి. ముడుంబై శేషఫణి గారు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మనిషికి బంధాలు మొదలవుతాయంటారు. అమ్మా నాన్నలు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, మేనత్త అనురాగం, మేనమామ మమకారం, బాబాయి పిన్ని వారి అనురాగం, ఇలా అనుబంధాల లోగిలిలో ప్రతిరోజు పండుగే అంటారు. పిల్లా పాపల సందడితో ఉండే ఇల్లు నందనవనం అని వర్ణించారు కవయిత్రి. ఇలా జీవితమంతా బంధాలకు బందీలమై గడిపి ఆయువు తీరిన తరువాత ఆ బంధాల నుంచి విముక్తుడవుతాడు మనిషి అంటారు. కవయిత్రి అన్నట్లు బంధాలతో ముడిపడిన బంధనం కైలాస భూమి వరకు వెంట వస్తుంది. కవయిత్రి ఈ కవితలో చెక్కిన కవితా శిల్పం ఎంతో బాగుంది. అక్కి నరసింహగౌడ్ గారు బంధాలకు అతీతుడు కానిదెవరు అని ప్రశ్నిస్తూ అనుబంధాలమయమే జీవితం అంటారు. బంధంలోనే అనుబంధం, ఆనందం ఉన్నాయంటూ విభిన్న రకాల బంధాలను గురించి చెప్పారు కవి. సంసార బంధం ఎడతెగని బంధం అంటారు. అయితే అన్నిటినీ కలిపేది, నిలిపి ఉంచేది దైవబంధమే అన్న కొసమెరుపు ఎంతో బాగుంది. కందుకూరి మనోహర్ గారు పెద్ద మనసు చేసుకొని ఆదరిస్తే బంధాలన్నీ మన సందిట్లోనే ఉంటాయి, అంతా సవ్యంగా సాగిపోతుంది అంటూ సకారాత్మక వైఖరిని ప్రకటించారు. ఎవరిని తక్కువ తక్కువ అంచనా వేయకుండా అందరినీ కలుపుకొని పోతేనే జీవితం అంటూ మంచి సలహా ఇచ్చారు. ఎక్కువ తక్కువల కోసం కూడా బాధపడకూడదంటారు. ఆ పరమాత్ముడిలా అన్ని బంధాలకు బందీ మానవుడు. మనసు నిర్మలంగా, ఆలోచన నిప్పులా ఉండాలంటారు. అందరినీ కలుపుకుంటూ పోయే గుణం మనిషిని అందలమే ఎక్కిస్తుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రేరణాత్మకమైన ముగింపునిచ్చారు తన కవితకు కవి.
తులసి వెంకటరమణాచార్యులు గారు బంధం భవితకు సారథి అంటూ ఎంతో ఆలోచనాత్మకమైన కవితను రచించారు. జనన మరణాల మధ్య బతుకు బండికి తోడు ఉండేది ఏదో ఒక బంధమే కదా. హృదయ ఆర్ద్రతతో పరిమళించే ఆ బంధమే మనుషుల మధ్య వారధి, రేపటి భవితకు సారథి అంటారు కవి. రెండు మనసుల మధ్య బంధం మల్లెతీగ పందిరిలా ఉండాలి. కానీ ఈనాడు బంధాలు అన్నీ ప్లాస్టిక్ పువ్వుల నవ్వులే కదా అని ఆవేదన వ్యక్తం చేశారు. మనం అందరినీ ఆత్మీయంగా పలకరించాలి. మనసు అనే మొక్కను క్రమబద్ధంగా పెంచితేనే బంధం బలపడుతుందంటూ విలువైన సందేశమిచ్చారు కవి. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ప్రేమ, బాధ్యత, కర్తవ్యం, స్వేచ్ఛల మధ్య సున్నితమైన సమతుల్యతే బంధం. ఆ బంధం మన ఆలోచనలను, క్రియలను నిర్దేశిస్తే అదే బంధనం అంటూ అంశానికి చక్కటి నిర్వచనం ఇచ్చారు. తల్లిదండ్రులు, పిల్లలు, ఆలుమగలు, వృత్తి ప్రవృత్తి, దేశసేవ, వ్యక్తిగత జీవితం, ఆధ్యాత్మిక చింతన, ఆచారాలు, ఇరుగు పొరుగుతోటి అనుబంధం, అభిప్రాయ భేదాలు, ఇలా దైనందిన జీవితంలో వ్యక్తిగతంగా, సామాజికంగా మనకుండే బాధ్యతలు, వాటికి లోబడి ఉండవలసి వచ్చినప్పుడు ఏర్పడే బంధనాలు, వీటన్నిటినీ ప్రస్తుతిస్తూ అంశాన్ని సమగ్రంగా ఆవిష్కరించారు కవి. మూర్తి శ్రీదేవి గారు అద్భుత శిల్పం అనే అర్థవంతమైన శీర్షికతో మంచి కవితను అందించారు. సమకాలీన సమాజంలోని గృహిణి జీవితాన్ని కళ్ళ ముందుంచారు. గృహిణి తొలుత నవమాసాలు మోసి కనిపెంచిన శిశువుకు తాను ఊయలవుతుంది. బంధాలను బాధ్యతలుగా స్వీకరించి కన్నీళ్లను రెప్పల మాటున దాచి కడలిలా పోరాడే ఇల్లాలు గృహిణిలో గృహసీమలో బందీ అవుతుంది. పిల్లలు డబ్బు వ్యామోహంలో పడి తనను నిర్లక్ష్యం చేసినా వారి ప్రవర్తనలో మంచి మార్పు రావాలని భగవంతుని వేడుకుంటుంది, ప్రార్థిస్తుంది. ఆమె మమకారానికి తరగని పెన్నిధి అంటారు కవయిత్రి. ఆమె అన్నట్లు బంధాలకు బందీలవని హృదయం అంటూ ఉండదు.
ఉలిపోట్లు తగిలితేనే అద్భుత శిల్పం అంటూ ఇల్లాలి సహనాన్ని పరోక్షంగా ప్రశంసించారు కవయిత్రి. కె మంజుల గారు ఒక్క పేగు బంధం ఎన్ని బంధాలను చుట్టివేస్తుందో అంటారు. సమాజంలోని ఎన్నో విధాల బంధాలను గురించి చెప్పారు. ఏ ఒక్క బంధం దూరమైనా కన్నీరే అంటారు. ఈ బంధాల కోసమే ఎన్నో ఆశలు, ప్రేమలు, త్యాగాలు. ఇదే సంసారం సాగరం, తీరం తప్పకుండా చేరుతుందంటూ మంచి ముగింపునిచ్చారు కవయిత్రి. మార్గం కృష్ణమూర్తి గారు మనిషి ఎడారి జీవి కాదు, మనిషి సంఘజీవి అంటూ మొదలుపెట్టి ఆలంకారిక పదప్రయోగాలతో మానవ సంబంధాల గురించి బాగా వ్రాశారు. రావి చెట్టు, ఉసిరి చెట్టు కలిసి బంధంగా పెరిగితే ఎంత పవిత్రత ఉంటుందో, కుటుంబ సభ్యులంతా కలిసి బంధంగా కలిసి జీవిస్తే అంత విలువ, పవిత్రత ఉంటాయంటారు. తరువుకి చెట్టుకి భూమి ఎంత ముఖ్యమో మనిషికి మనిషి తోడు అంతే ముఖ్యం అన్నారు. ఒక వ్యక్తికి రక్త సంబంధాలు జీన్స్ తోటే ప్రవేశిస్తాయి అన్నారు. అయితే కవి అన్నట్లు ఈ బంధాలకు హద్దులుండాలి, లేకపోతే ఎవరి ఎడబాటును భరించలేము. ఆయన మాటల్లో ఎంతో సత్యం ఉంది. వేముల వరలక్ష్మి గారు కొన్ని బంధాలకు మనిషి, మరెన్నో మాటల బంధనాలకు మనసు ఎప్పుడూ బందీలే అంటూ కవితను విభిన్న కోణంలో నడిపించారు. సమకాలీన సమాజ స్థితిగతులను ఎంతో బాగా చిత్రించారు. కొన్ని బంధాలను కాదనలేక బాధలను భరించడం జీవితానికి పరిపాటైపోయిందంటారు. ప్రకృతి మాత కూడా తల్లడిల్లిపోతోందంటారు. మనిషి న్యాయం ముసుగులో నాటకాలు ఆడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి నరుడి మనసులో న్యాయం ఎప్పుడో బంధాలకు బందీ అయిపోయిందంటారు. తల్లిదండ్రులు పిల్లల కోరికలకు బందీలైపోతున్నారు. యువతరం చెడు బంధనాలకు బందీలైపోతున్నారు అంటూ మనసులోని బాధను వ్యక్తం చేశారు కవయిత్రి. ఇకనైనా అందరము పిల్లలకు చదువు, సంస్కారం నేర్పాలి, పాపపు బంధనాల నుండి విముక్తులు కావాలి అంటూ ఎంతో విలువైన సందేశాన్ని ఇచ్చారు కవయిత్రి. భావుకత పరిపూర్ణాలైన ఈ కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువరేణ్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆలోచనాత్మకాలైన తమ కవితలతో నా కలానికి ఎంతో ప్రేరణనిచ్చిన కవిమిత్రులందరికీ మనఃపూర్వక శుభాభినందనలు, ధన్యవాదాలు. స్వస్తి.